డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు వచ్చాం, మాట్లాడండి.
డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గాజువాకనందు జెండా వందనం చేయడం జర చేయడం జరిగింది. అలాగే డాక్టర్ గారు బద్రీనారాయణమూర్తి గారు మరి ఈ సిబ్బందిని అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ అందరూ నైన్ టు ఫోర్ తప్పనిసరిగా ఏదైతే టైం మన గవర్నమెంట్ నిర్దేశించారో ఆ టైంలో పూర్తిగా మనస్ఫూర్తిగా ఉద్యోగం చేయాలని, అలాగే దాన్ని బట్టి లక్ష్య సాధన మనకు అవుతుందని తెలియజేయడం జరిగింది. అలాగే నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, నా పేరు నాగప్పారావు. నేనేం చెప్పాను అంటే మొత్తం సిబ్బంది అందరూ మరి కార్యదీక్షతోటి చేసి మనము నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ ఆ స్టాండర్డ్స్ని మనం ఇక్కడ మరి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో సర్టిఫికేట్ కూడా మనం పిఎస్సి గాజువాక పొందడం జరిగింది. ఈ విధంగా మనందరం కష్టపడడం వల్లే అది వచ్చిందని సిబ్బంది అందరికీ తెలియజేస్తూ, అలాంటి సర్టిఫికేట్ మనం సంపాదించడానికి గాజువాక సిబ్బంది చేసిన కష్టమైతే మరి గర్వంగా మనం తెలియజేసుకోవడం ఈ సందర్భంగా చేస్తున్నాం. ప్రజలు యావన్ మందికి నేను తెలియజేసింది ఏమనగా, ఏ రకమైన రుగ్మతలు మీ దగ్గర ఉన్నా మీరు ప్రైవేట్కి లేదంటే మరి ఆ గ్రామంలో ఉన్న ఆర్ఎంపీ కానీ లేదంటే సర్టిఫికేట్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వైద్యం పొందకుండా మేము ఎల్లవేళ తొమ్మిది నుండి నాలుగు వరకు ఇక్కడ తలుపులు ఎప్పుడూ తెరి తెరిసే ఉంటాయి. మీ అందరూ వచ్చి ఇక్కడ వైద్యం పొంది మరి ఆరోగ్యవంతులుగా తిరిగి వెళ్ళాలని నేను ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మరి ఏదైతే స్వతంత్ర దినోత్సవాలు మరెన్నో భావితరాల వాళ్ళు జరుపుకొని ఆనందంగా ఆనంద ఇండియాగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గాజువాక పిహెచ్సి డాక్టర్ గారిని. ముందుగా గాజువాక ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనం మన ఆఫీసులో జెండా వందనం చేయడం జరిగినది. మన గాజువాక మండలం నందు పదకొండు సచివాలయాల పరిధిలో మా పిహెచ్సి పనిచేస్తుంటుంది. ఆ పిహెచ్సి పరిధిలో ఉన్న ప్రజలందరికీ మేము అందుబాటులో ఉంటాము. వారం రోజుల్లో ఇరవై నాలుగు బై ఏడు పని దినాలు మనవి. రోజు రోజు పొద్దున్న నుంచి తొమ్మిది తొమ్మిది నుంచి నాలుగు వరకు మనం ఓపీ చూడబడి అవుతుంది. మరలా నాలుగు నుంచి మరుసటి రోజు తొమ్మిది వరకు మన వైద్య సిబ్బంది హాస్పిటల్ ఉండడం జరుగుతుంది. ఏ విధమైన చికిత్స కావాలన్నా సరే అందుబాటులో పిహెచ్సి ఉంటుంది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరితో అందరికీ తెలియజేస్తూ, ఈరోజు గాజువాక పిహెచ్సి ఒక అత్యున్నతమైన స్థానానికి ఎన్క్యూస్ స్టాండర్డ్స్కి సాధించి సర్టిఫికేట్ని సాధించి ఒక మంచి స్థానంలో నిలబడినందుకు దీనికి వెనకాతల కృషి చేసిన మెడికల్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మిగిలిన సిబ్బంది, అధికారులు అందరూ అందరూ ఏఎన్ఎంస్ అందరూ కష్టపడి ఈరోజు ఇంత ఉన్నత స్థానానికి తీసుకెళ్లారు. అదేవిధంగా ముందు ముందు కూడా అందరం కలిపి కలిసికట్టుగా వర్క్ చేస్తూ twenty four twenty four by seven పాటిస్తూ ప్రజలందరికీ మనం ఏ సమయంలో వచ్చినా సరే వైద్య సేవలు అందిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత.